నాకు బయటికి పోయి బయటికి పోతున్నా, నాకు అది కావాలి ఇది కావాలంటాడు నాకు ఫోన్ చేసి.
ఏం కావాలంటుండు?
మొన్న నీకు ఏం కావాలన్నాడు బెడ్రూమ్లో? నాకు మౌని ఫోన్ చేసింది, మౌని ఫోన్ చేసి
చెప్పకు నువ్వు. చెప్పినావా ఏం చేసినావా మళ్ళా?
నేను నేనేం చెప్పలేదురా.
ఏడ బయటకు వచ్చిన ఫ్రెండ్ దగ్గరికి.
ఫ్రెండ్ దగ్గరికి ఎందుకు? నువ్వు మౌనిగిని కాదు అసలు ఏందిరా వంచి ఇంత గలీజు వానువా?
నా బంగారం కదా.
అమ్మాయికి అది ఎవరిది? దాన్ని అమ్మని దెంగ దాన్ని దెంగుతా. మజా కాదు వచ్చి ఇంత గలీజ్గా నన్ను అస్సలు అనుకోలేరా వాని సొంత నేను లవ్ చేసిన అనుకుంటున్నా ఇప్పుడు. నేను వచ్చిన అనుకో చూడు, నీ బట్టలు ఉడకడతా ఏమనుకుంటున్నావు?
ఆగు బేబీ, ఆగు బేబీ, నేను మాట్లాడుతున్నా కదా. బేబీ నువ్వు ఆగు బేబీ, నేను మాట్లాడుతున్నా కదా.
ఆ?
Right, welcome back to our channel Mister Das official.
Welcome back to our channel Das.
So guys, ఇది ఒక మా రావణాడైతే ఒక చిన్న ప్రాంక్ చేస్తున్నాం మౌని మీద. మౌని బయటికి పోయింది, వాళ్ళు ఎవరో చుట్టాలు వస్తే కలవనికి అయింది, బయటికి పోయింది. చేద్దామా మరి?
చేద్దాం, వద్దు డైరెక్ట్ చేద్దాం,
చెప్దామా? సరే చూడండి.
మెంటల్ అయిపోతారు.
Mental mental.
Hello,
Mouni ఏడికి పోయినావే?
ఏం లేదు మామ, బయటకు వచ్చిన.
అవునా, రావణ నీతో వచ్చిండా?
ఉమ్, లేదు.
నాకు బయటికి పోయి బయటికి పోతున్నా, నాకు అది కావాలి ఇది కావాలంటాడు నాకు ఫోన్ చేసి.
ఏం కావాలంటుండు?
మొన్న నీకు ఏం కావాలన్నాడు బెడ్రూమ్లో?
ఆ
అది కావాలంటుండు నాకు మళ్ళా.
ఏంది మామ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు వాడు ఎక్కడిప్పుడు?
లేదు Oyo నీతో కాదు ఓయో
మామ నిజం చెప్పు మామ, అస్సలు నమ్మ నేను. వాడు అట్లా పోతాడంటే అస్సలకి నమ్మ నేను.
ఏ పిచ్చిదే ఓయో పోయినట్టు. నేను నేను నీతో అనుకుంటున్నా నేను.
నువ్వు నవ్వుతున్నావు, నువ్వు నవ్వుతున్నావు అంటే అస్సలకి నమ్మ మామ, నీ మాటలు అసలుకి నమ్మ నేను.
ప్రామిస్, ఒక మాట ప్రామిస్ ప్రామిస్ వాడు ఓయో రూమ్కి పోయిండు. నాకు ఏమన్నా అన్న మంచి రూమ్ ఉంటే చెప్పన్నా, నీకు నీకు తెలుసు కదా అన్న, అది ఇది అని చెప్తాను.
అన్నా వాడు ఏజ్ ఏందంట? వాడి ఏజ్ కి పోవడం అవసరమా?
వాడు దానికే నాకు ఫోన్ చేసిండు, అన్న మీ అన్న రూమ్ ఉంది కదా అన్న నాకు చెప్పాలి అంటే.
పోడు అసలు. నువ్వు నవ్వుతున్నావు మామ, అసలు నమ్మవని ఒకసారి కాన్ఫరెన్స్ కలిపి నేను అడుగుతా కావాలంటే.
లేదు నిజంగానే కాన్ఫిడెన్స్ కలపాలా సార్?
ఉమ్,
నువ్వు నువ్వు మాట్లాడకుండా నువ్వు మ్యూట్లో ఉండు సరేనా? నువ్వు మాట్లాడకు, ఏమన్నా మాట్లాడకు.
ఆ, ఆ.
వేసుకుంటుందారా నేను?
తెలుసు కదా నువ్వు అవెందుకన్నా నైట్ దాంట్లో అడిగిన కొంచెం
ఏం కదా ఇప్పుడు కాన్ఫిడెన్స్లో ఉన్నట్టు
నా గొంతు ఎండిపోయింది, ఆగు, నా గొంతు ఎట్లా వస్తుంది
కాన్ఫిడెన్స్. అరే రావణ్ హలో, ఏడరా?
అన్నా? తెలుసు కదా అన్న, మళ్ళీ అడుగుతావు ఈడకొచ్చి.
అవునా? ఏ అది కాదు, నువ్వు మౌనితో పోలేదారా?
మౌనిత ఎందుకు పోయినా అన్న? నీకు చెప్పినా మౌనిత పోయినా అన్న నీకు?
అరే పిచ్చోడా, నేను మౌనితో పోయినావు అనుకుంటున్నారా ఇంతసేపు?
లేదు లేదు, ఎవ్వరు చెప్పకు. నువ్వు
నాకు మౌని ఫోన్ చేసింది, మౌని ఫోన్ చేసి
చెప్పినావా ఏం చేసినావా మళ్ళా?
నేను నేనేం చెప్పలేదురా.
అది కాదు, మౌని ఫోన్ చేసి ఏమంటుంది, అన్న అది నాకు జర రావణ్తో ఫోన్ చెప్పానా, ఫోన్ లేపట్లేదు, ఫోన్ లేపట్లేదు అంది.
ఫోను వన్ ఫోన్ ఛార్జింగ్ లేదు, స్విచ్ ఆఫ్ అయిపోయింది అని చెప్పు. నేను స్విచ్ ఆఫ్ చేస్తే ఇప్పుడు ఫోన్
అయ్యా సరే ఇగో చూడు నువ్వు ఇప్పుడు Oyo బాగుందా రూమ్?
అట్టని చెప్పు. ఏం చెప్పకన్నా నువ్వు.
బాగానే ఉందా?
బాగుంది.
అమ్మాయి ఎట్లుంది?
నువ్వు మా నువ్వు వచ్చినాక చెప్తానని పెట్టినా నువ్వు.
అవునా సరే.
ఆమెకి ఏం చెప్పకన్నా మోనికి.
ఏ చీ నేనెందుకు చెప్తారా, ఫోన్ లేపు సరే దాని అయితే మళ్ళీ డౌట్ వస్తు, అరే డౌట్ వస్తుందిరా మళ్ళీ ఫోన్ లేకపోతే.
వదిలేను లేపా ఫోన్ స్విచ్ ఆఫ్. అయ్యే పెద్ద నస ఉంటుందా అన్న ఫోన్ లేపితే? పెద్ద పెద్ద వద్దానా పెద్ద నస నస.
అరే ఫోన్ లేపరా ఏం కాదు. సరే అదిగా రూమ్ ఎట్లుంది?
బాగుందన్న రూమ్ ఎట్లుండే రూమ్ ఆ రూమ్ తోటి మాకేం పని కానీ.
రూమ్లో అమ్మాయి బాగుందా? తీసుకుపోయినావు అన్నీ సామాన్?
ఎందుకని ఇట్లా మాట్లాడుతున్నావు? ఆమెకు చెప్పినావా ఏం చేసినావా?
సరే సరే ఇచ్చి నేనేం చెప్పలేదు. సరే సరే ఆగు, కట్ చేయి. హలో మౌని,
ఏంది మామ చీ వాని బతికేంది ఇంత గలీజ్గాడు అవుతున్నాడు. చిచ్చి నీ అమ్మ. ఏంటన్నా లవ్ చేసి
చెప్పు, నువ్వు చెప్తే నమ్మట్లే, ఏం చెప్పాలి నేను ఇక నీకు?
ఏంది మామ అసలు అర్థం కావట్లే. అమ్మ ఎవరు వాడు నువ్వు పంపించుడేంది అర్థం కావట్లేదు.
నేను ఒకటి చెప్పాలా, నాకు ఇంతసేపు ఏం తెలుసు, నీతో పోతున్నాను తెలుసు. కట్ చేస్తే మా అన్నకు ఫోన్ చేస్తే మా అన్న
ఇంత ఇంత ఎప్పుడైనా పోయినా నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు అని.
ఆగురా. అయితే నాకేం తెలుసు, మా అన్న ఫోన్ చేసి అరే వీడియోలో వేసే అమ్మాయి కాదు కదా అని అంటాడు. అయ్యా ఇదేంది ఎట్లుందంటే జర లడ్డు ఉంది పొడుగ్గుంది అన్నాడు. నువ్వు పొట్టిగుంటావు బక్కగా ఉంటావు కదా.
ఉమ్.
అరే ఎవరో వాళ్ళ అక్క లెక్క ఉందంటే అక్కగా అయ్యా ఏం మాట్లాడుతున్నావు అన్నా చెప్పి మా అన్నకు ఫోన్, మళ్ళీ నాకు మా అన్న ఫోన్ చేస్తే నీకు ఫోన్ చేసి మీ ఇద్దరు కదా పోయిందా అని.
ఆగన్నా నీకు కాన్ఫరెన్స్ కలుపుతా.
ఏ వద్దే మళ్ళీ అన్న తిడతారే. ఏ మౌని
ఆగ ఆగన్నా మామ, వాడు ఎవరు ఫోన్ తీసుకుపోయిండు?
వాడిదే తీసుకోండి ఫోను.
ఆగు మామ, నీకు ఫోన్ చేస్తున్నా.
ఏ
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
హలో,
హలో మోని,
ఏంది రావణ్,
ఏమైంది?
ఏడికెళ్ళినావు?
ఏడ బయటకు వచ్చిన ఫ్రెండ్ దగ్గరికి
ఫ్రెండ్ దగ్గరికి ఎందుకు?
వస్తా వచ్చిన. ఎందుకు ఏమైంది?
అదే ఎందుకు?
పని నుండి.
ఏంది రావణ్, నేను బయట ఇంట్లో లేనని తెలిస్తే ఏం చేస్తే అది చేస్తావా?
ఏమైంది? ఏం పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు.
పిచ్చి పిచ్చి మాటలు కాదు రావణ్, ఛీ, నీ మీద నమ్మకం పోతుంది రావణ్. నేను ఎందుకు లవ్ చేసినా అనిపిస్తుంది తెలుసా అసలు ఫస్ట్ టైము.
ఏ గొర్రె, నే ఏమైంది? ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు?
ఆ కాదురా, ఏంది అసలు అర్థమైతలేదు. నువ్వు ఇంకో అమ్మాయితో పోవడం.
ఏంది
నేను విన్నారా, అన్ని విన్నా. నువ్వు అమ్మాయితో పోయినావు, రూమ్ బాగుందా అంటే ఆ బాగుందన్నా అన్నావు.
పిచ్చి పట్టిందా నీకు? నేను అమ్మాయితో పోవడం నీకెవరు చెప్పినారు?
ఆ? ఏ నువ్వు మా మామని కాన్ఫరెన్స్ కలిపినప్పుడు నేను అంతా విన్నా, అర్థమైందా?
బామ నేను పొద్దున్నుంచి మజాక్ ఆడుకుంటున్నాం అట్లా.
మజా కాదు, ఛీ, ఇంత గలీజ్గా నన్ను అస్సలు అనుకోలే రావణ్. సొంత నేను లవ్ చేసిన అనుకుంటున్నా ఇప్పుడు.
నమ్మకే దాసాన్ని అబ మజాకులాడతాడని నీకు తెలుసు కదా.
ఎందుకు? ఏ మజాక్ మామ ఎప్పుడు ఆడాడు అర్థమైందా? ఉన్నది మాట్లాడతా. అదేంట్రా ముద్దు సౌండ్ వస్తుంది?
ఎలుకలే, నేను వచ్చింది గోడానికి వచ్చిన, అది బియ్యం కోసం, బియ్యం కోసం గోడానికి వచ్చినానే.
ఆ? ఆ బియ్యం కోసం గొడవ నువ్వు ఎప్పుడు పోయినారా? రావణ్ అది అమ్మాయి సౌండ్ వస్తుంది, రావణ్ చూసుకో, గలీజ్గా చేసుకుంటున్నావు. ఎవరు అమ్మాయి?
అమ్మాయి కాదే, అమ్మాయి కాదు, వాళ్ళు ఎవరో మాట్లా
అమ్మాయి రే ఫాల్తుగా అది అమ్మాయి రా.
హలో
రావణ్ అదేంద్రా?
మోని ఇగో నేను వస్తున్నా, ఆఫీస్కి వస్తున్నా.
ఆ ఏ ఏ ఏంది ఇగో ఇగో అంటున్నావు? ఏంది అమ్మాయి సౌండ్ ఏంది?
అమ్మాయి కాదే అది, ఎలుక అని చెప్పినా కదా నీకు.
ఎలుకైతే అమ్మాయి లాగా మాట్లాడుతుందా?
మా మాట్లాడతలేదు, అది వేరే వాళ్ళు మాట్లాడుకుంటున్నారు అది.
ఎవరు మాట్లాడుకుంటున్నారు? నీ పక్కన ఉంది అది, అర్థమైందా? నీ సౌండ్ వస్తుంది, నీతో మాట్లాడుతున్న సౌండ్ వస్తుంది.
కాదు మోని, నా మాట విన్నావా? నా బంగారం తల్లి.
నువ్వు మౌనిగిని కాదు అసలు. ఏంది రా మంచి ఇంత గలీజు వానువా? అమ్మాయికి అది ఎవరిది? దాన్ని అమ్మని దెంగ, దాన్ని దెంగుతా.
ఉన్న చోట ఉండి ఆడకే కబడ్డీ, కనరాని దెబ్బకెక్కడే.
హలో ఎవరికి
ఈరా అమ్మాయికి నువ్వు ఎవరిని తీసుకోపోయినావో దానికి.
మోని మంచిగా మాట్లాడు, అది ఇది అని.
ఆ ఏం మంచి మాట్లాడు.
ఎందుకు తిడుతున్నావు అమ్మాయి? నా మేమో వేరే అమ్మాయి, అట్లా తిట్టొచ్చా వేరే వాళ్ళు?
ఏ- వా- అమ్మాయికి తిడితే నీకేమైతుందిరా?
నాకు వేరే వాళ్ళని అట్లా ఎందుకు తిడతావు మోని? దేనికోసం తిడతావు?
అవురా అవువే, వేరే అమ్మాయి కదా, వేరే అమ్మాయి తిడితే నీకేం మండుతుంది?
హలో
ఏందే?
ఎవరి
ఏయ్ నువ్వెవరితివే? ఏ నేను వచ్చినా అనుకో చూడు, నీ బట్టలు ఉడకడతాయి ఏమనుకుంటున్నావు?
ఆగు బేబీ, ఆగు బేబీ, నేను మాట్లాడుతున్నా కదా. బేబీ నువ్వు ఆగు బేబీ, నేను
ఆ?
నా రోజు ఆరిపోతుంది.
మాట్లాడుతున్నా కదా.
ఛీ, మరి ఇంత గలీజ్గానే అనుకోలేరా? బేబీ అంటున్నావు, ఏమంటున్నావు? నన్ను ఉంచుకొని దాన్ని ఉంచుకుంటున్నా, అర్థమవుతుందా? ఇంత గలీజ్.
బేబీ అంటే చిన్
దాన్ని ఉంచుకున్నాను కదా
ఆ
నిన్ను ఉంచుకున్నాంట,
మరి నిన్నేం చేసుకుండు?
నాతో పెళ్లి చేసుకుంటాడు.
అవునా? ఇద్దరు కేజీ లేదు అప్పుడు పెళ్లి కానీ నేను కేసు వేస్తూ వచ్చిన.
నీకు లేదు, నువ్వు మాట్లాడుతున్నావు చిటికి.
అదే ఆగు, నువ్వు ఏడు అన్ని కనుక్కొని కేసు వేస్తా ఆగు.
మోని మోని
చిటికి
ఆ ఏంది?
అమ్మాయితో మాట్లాడకు నువ్వు, నాతో మాట్లాడు. ఏమన్నా మాట్లాడేదంటే అమ్మాయితో ఎందుకు మాట్లాడుతున్నావు
ఎందుకు ఆమె బేబీ అంటున్నావు కదా, అంత గుద్దలం ఉందా?
ఏ బేబీ కచ్చి కోనుంది,
ఆ చెప్పురా.
ఏ బేబీ కోనుంది.
నువ్వు? ప్రాంక్ అని చెప్పిన
ఏంద్రా ఆ పిల్ల ఏమంటుంది?
మొన్ననే ఎట్లా కొట్టింది తెలుసా దాన్ని?
అయిపోయింది.
హలో
హలో మోని, అరే బయట కూడా నన్ను ప్రశాంతంగా ఉండనివా?
ఏంద్రా పిల్ల?
ఫోన్ కట్ చేయని వస్తాను ఆఫీస్కి.
ఏ నీ వల్ల అవుతుందా కాదా ఇక్కడ పిచ్చుకోవాలా?
ఓ నీకు డిస్టర్బ్ చేస్తున్నానా?
ఇది రోజు నీ పని మాట్లాడి
నీకు డిస్టర్బ్ చేస్తున్నానా? అట్లనప్పుడు నన్ను వదిలిదెంగరా, ఎందుకు లవ్ చేస్తున్నావు?
నువ్వే వదిలే మావాడిని,
వదిలేసిన పో.
ఆ ఏ నువ్వు ముయ్యివే ఫాల్తుదానా, ఇజ్జత్ లేదానా?
మావాడిని వదిలే నువ్వే. ఏ నువ్వు ఏ నువ్వేం మాట్లాడుతున్నావు?
ఏంది? ఆ
ఏం మాట్లాడుతున్నావు?
ఆ ఏం మాట్లాడుతున్నావు అంటే వచ్చినాక చూపిస్తే ఏం మాట్లాడుతున్నావు అన్ని.
చంపేస్తానే అమ్మ నువ్వు.
మోని మోని
నన్ను తిడుతుంటే ఏం చేస్తున్నావు నువ్వు?
ఆ?
మోని కావాలని దాసాన్ని అట్లా చేస్తుండే.
ఏయ్
ఇట్లా చెప్పినట్ల దాసన
దాసో ఏం అట్లా చేయకు రావణ్, నువ్వు అంత చేయకు, ఓవర్ యాక్టింగ్ చేయకు.
ఇది ఎల్క వదిలింది వేరే పిల్ల మాట.
ఛీ, నాకు నీతో సంబంధం కూడా లేదు ఈ రోజు నుంచి వెళ్ళి. నువ్వెవరో కూడా నాకు తెలియదు. నువ్వేం చేసుకుంటావో చేసుకో, ఏ ఇంత అమ్మాయిలతో పోతావో పో. నాకు అసలు ఆ?
సరే అంతేనా? సరే పెట్టేయి. ఇప్పుడైతే నన్ను గంట వరకు సతయ్యకు పెట్టేసి ఫోన్ చేయకు నాకు, పెట్టేసేయ్.
ఆ? ఏంది? ఆ, చెయ్యా మరి ఎవరు చేస్తా అంటారు? చెయ్య చెయ్యక అవసరం లేదు.
చెయ్యకి. ఎవరికి భయపెట్టిస్తున్నావు? ఎవరికి భయపెట్టిస్తున్నావు? పెట్టేయి, చెయ్యకు చెయ్యకు చెయ్యకు.
ఎవరు భయపెట్టేస్తారు కాదు, ఉన్నది చెప్తున్నా. ఫోన్ చేయం చెయ్య.
ఏ మౌని కట్ చేయి కాన్ఫరెన్స్లోకి వెళ్ళి.
ఏంది మామ మరి వాడు మాట్లాడే మాటలు
ఏం మాట్లాడుతుండే
అలా ఏం దాసన్నా నువ్వు ఇట్లా పెంట పెంట చేస్తావు ఎప్పుడు అనుకోలే నేను.
చూడు. బేబీ అంటే ఆమె అంటే ఆమెకు ఆమెకు తిట్టొద్దంట.
ఆ అమ్మాయిని ఒకసారి మాట్లాడమను.
మాట్లాడుతుందిగా వేరే వేరేగా.
ఏం మాట్లాడుతుంది?
ఆ, రా బేబీ, కొండ మీ బేబీ.
ఏ మోని
ఆ ఏ ఏంటి ఎవరివే నువ్వు అసలు? నీకు ఇంకా ఎవరు మొగులు దొరకలేరా?
నాకు దాసు కావాలి, సెట్ చేస్తావా?
ఎవరు?
చూసినావా?
దాసు కావాలి, సెట్ చేస్తావా?
నువ్వు చేసుకో, నేను ఎందుకు చేస్తా?
నీ మీ అన్నని కదా సెట్ చేయొచ్చు కదా,
ఎవరు?
మీ అన్నని కదా. ఇది ఎక్కడ పిచ్చిందిరా, రెండు ఫోన్లు మనమే మాట్లాడితే అర్థం చేసుకోదా దీని ప్రాంక్ చేస్తున్నావు అని.
అర్థం కాదు.
దున్న పోతుకి చిన్న చెల్లి.
ఏం ప్రాంక్ మామ?
నువ్వు చెప్పుకోరా, నాకు లేదు.
ప్రాంక్ ఏం కాదు, ఇట్లా కాండం పెట్టామని మాట్లాడి నా మీద చేస్తావు మోని.
ఆ
అది కావాలని దాసన్న ఒక మూవీలో సెలెక్ట్ అయినాడు. అది అమ్మాయి లెక్క గొంతు వస్తుందా రాదని నీ పైన యుద్ధ అట్లా ప్రాంక్ చేసిండు అంతేనా?
అయితే
నేను ఏ పిల్లతోటి పోలేనమ్మా.
నా అమ్మ రావని చేయి సొంటడు అని
ఏ ఎడ్డిలాగా వీడియో కాల్ చేయి, విల్లలో ఉన్నా నేను.
అవసరం లేదు, నేను చేయను కూడా చేయమన్నా చేసుకో.
ఒక్కసారి చేయి మోని, ఒకసారి వీడియో కాల్ చేయి, నేను విల్లలో ఉన్నా, ఎట్లేను.
నీ ఇష్టం వచ్చింది చేసుకోరా, నాకు సంబంధం కూడా లేదు.
అట్లనా?
ఆ
బరాబర్ పోయి చూపిస్తా పెట్టేమన్నా.
ఆ, సరే పోదెంగి.
నేను ఇంత చెప్పినా నువ్వు వింటలేవు, చూస్తావు చూడు. వీడియో పంపిస్తాడు చూడు, దాసన్న వీడియో పంపిస్తాడు చూడు నీకు, చూడు.
అదే పోదెంగి, అవసరం లేదు.
మంచి మాట్లాడు, మాటలు మంచి రాని గొర్రె
ఆ మంచిగానే మాట్లాడు. ఆ నువ్వేంద్రా చెప్పేది?
గొర్రె పెట్టి పెట్టేసే ఫోన్ పెట్టేసి పోతా.
ఆ, పెట్టు పెట్టి.
పోయిన తర్వాత ఫోన్ చేస్తా, నీ ఫోన్ చేయకే నాకు పెట్టేసి.